హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వెంచర్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని కేవీఆర్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వాళ్ళు అయితే కనుక నూతనంగా అయితే ఒక ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారండి. ఈ వెంచర్ పేరు వచ్చేసి మనకు గోపీనాథ్ రెడ్డి కాలనీ అండి. ఇక్కడ వచ్చేసి మూడున్నర సెంట్ తో ఉన్నటువంటి ఓన్ ఫ్లాట్ సేల్ ఉన్నాయి. అలాగే వచ్చేసి హౌస్ నిర్మాణం అనేది చేసే అనేది సేల్ అనేది చేస్తున్నారండి. ఇరవై ఆరు అడుగులు వెడల్పు, అరవై అడుగులు పొడవుతో ఉన్నటువంటి ఈ స్థలంలో అయితే కనుక ఇల్లు ఇల్లు అనేది నిర్మాణం అనేది చేస్తున్నారు అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ముప్పై అడుగులు సీసీ రోడ్ అనేది అవైలబుల్ అయితే ఉందండి. ఒక సైడ్ వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి మనకు ముప్పై మూడు అడుగులు అనేది రోడ్ అనేది అవైలబుల్ అయితే ఉంది అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మెయిన్ రోడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అనేది ఈ వెంచర్ సంబంధించిన దగ్గర అవైలబుల్ అయితే ఉందన్నమాట. ఇకపోతే కనుక ఈ ఈ వెంచర్ సంబంధించి ల్యాండ్ కన్వర్షన్ కావచ్చు, అలాగే వచ్చేసి వాటర్ కావచ్చు, పవర్ కావచ్చు అయితే కనుక అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇకపోతే ఓపెన్ ట్రైన్ అనేది ఇస్తున్నారు. అలాగే సిట్టింగ్ బెంచెస్ కావచ్చు, ఆర్చెస్ కావచ్చు, ప్లాంట్ కావచ్చు, ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ అయితే ఉన్నాయండి. హైలైట్ గా చెప్పుకోవాలి అంటే కనుక మనకు వన్ బిహెచ్కే హౌస్ అనేది ఈ మూడు నాలుగు సెంట్లు అయితే కనుక నిర్మాణం అనేది చేస్తున్నారండి. ఐదు వందల ఇరవై స్క్వేర్ ఫీట్స్ అయితే కనుక నిర్మాణం అనేది చేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి మనకు కాస్ట్ అనేది కేవలం అంటే కేవలము పదమూడు లక్షల ఎనభై వేలకే మాత్రమే అయితే కనుక వీళ్ళు అనేది ఇస్తున్నారండి. ఇకపోతే కనుక మనకు ఈ వెంచర్ లో వచ్చేసి హోమ్ ఫ్లాట్ కూడా మనకు వచ్చేసి ఒక సెంటు ధర వచ్చేసి మనకు ఒక ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు అనేది తెలియజేస్తున్నారండి. ఇకపోతే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక మనకు అనేది రేట్ అనేది కూడా కొద్దిగా తగ్గచ్చు. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ వెంచర్ సంబంధించి మనకు వచ్చేసి జీపీఎస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే కనుక ప్రొవైడ్ చేస్తానండి. ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక నియర్ బై వచ్చేసి మనకు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే కనుక మనకు డిమార్ట్ అనేది వస్తుందండి. అలాగే వచ్చేసి మనకు బస్ స్టాండ్ కావచ్చు, టూ కిలోమీటర్స్ అయితే కనుక డిస్టెన్స్ అయితే వస్తుందండి. అలాగే వచ్చేసి చాగలమర్రి టు బెంగళూరు నేషనల్ హైవేకి ఒక వన్ కిలోమీటర్ బిలోలోనే అయితే కనుక వస్తుందండి. నియర్ బై అయితే కనుక ఉన్నాయండి. అలాగే శ్రీ చైతన్య స్కూల్ కూడా ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా నియర్ బై అయితే కనుక ఉందండి. మళ్ళీ తెలుస్తాను చూడండి, మొత్తానికి వచ్చేసి మొత్తం మూడున్నర సెంట్ అయితే కనుక బిట్టండి. ఇది వచ్చేసి ఇరవై ఆరుకు అరవై అయితే కనుక పొడవు వెడల్పు అనేది వస్తుంది. అలాగే మనకు వచ్చేసి ఈ ప్లాట్ ముందర వచ్చేసి మనకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ అనేది అవైలబుల్ అయితే ఉంది. అది పడమర ఆ తూర్పు ఉన్నటువంటి రోడ్డు సంబంధించి అయితే కనుక మనకు ముప్పై మూడు అడుగులు అనేది వస్తుంది. ఈ వెంచర్ లకి వచ్చేసి ఎంట్రన్స్ రోడ్ వచ్చేసి మనకు నలభై ఫార్టీ ఫీట్స్ రోడ్ అనేది వస్తుందండి. అన్ని విధాలుగా డెవలప్ అయ్యే విధంగా, అలాగే వచ్చేసి మనకు బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది ఈ ఈ వెంచర్లో అయితే కనుక నిర్మాణం అనేది జరుగుతుందండి. ఒకసారి లైవ్ వచ్చి విజిట్ చూడండి, మీకు నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ ఈ వెంచర్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి మనకు గోపీనాథ్ రెడ్డి కాలనీ, డాక్టర్ గోపీనాథ్ రెడ్డి కాలనీ అండి. ఇక్కడ వచ్చేసి మనకు ఈ వెంచర్ ప్రారంభించిన వాళ్ళు వచ్చేసి మనకు కేవీఆర్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ అండి, ప్రొద్దుటూరు వారు. ఈ వాటికి సంబంధించిన డిస్ప్లే మీద వచ్చేసి మొబైల్ నెంబర్ అనేది కూడా నేను అనేది ప్రొవైడ్ చేస్తాను. ఈ మూడున్నర సెంట్లు వచ్చేసి వన్ బిహెచ్కే హౌస్ అనేది నిర్మాణం అనేది చేస్తున్నారండి. మనకు వచ్చేసి ఐదు ఐదు వందల ఇరవై స్క్వేర్ ఫీట్స్ తో ఈ హౌస్ అనేది నిర్మాణం అనేది చేస్తున్నారండి. రేట్ వచ్చేసి మనకు పదమూడు లక్షల ఎనభై వేలు అనేది తెలియజేస్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి కూడా డిస్కౌంట్ అనేది ఇస్తారని తెలియజేస్తున్నారండి.